Hello అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి పరిటాల బైపాస్లో మనకు రెండు వేల రెండు వందల చదరపు గజాలు గల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు హైవేకి ఆనుకొని అండర్ పాస్, హైవేకి అండర్ పాస్ అనమాట. ఇది అమృత్ సాయి కాలేజ్ వెళ్ళే రోడ్ అండి. అమృత సాయి కాలేజ్ అని వెళ్ళే రోడ్డు అనమాట. దాని పక్కనే అతు అటాచ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇది హైవేనండి. ఇది హైవే పైనుంచి వెహికల్స్ వెళ్ళేది. ఇది అండర్ పాస్లో అయితే మనకు కంచికచర్ల నుంచి మనకు పరిటాలకు అటాచ్ అయ్యిద్ది అనమాట. ఇది గజం పదకొండు వేలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. అలాగే మూడు స్థలాలు ఉన్నాయండి. రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు రెండు వందల గజాలు. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారైతే ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయగలరు. అలాగే ఈ పరిటాల ఊర్లో బైపాస్ అప్రూవల్ కూడా వచ్చి ఉన్నది. Thank you for watching New Golden Properties. Mujeeb అండి నా.